మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు జయంతి వేడుకలు నియోజకవర్గ కేంద్రం వేమూరులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీడీపీ సీనియర్ నేత మాజీ market yard chairman Jonnalagadda Vijayababu మాట్లాడుతూ సంక్షేమ పథకాల సృష్టికర్త నందమూరి తారక రామారావు అని, ఆయన స్ఫూర్తి ద్వారానే భారతదేశ వ్యాప్తంగా పేద వర్గాలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయని గుర్తు చేశారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి తెలియజేస్తున్న మహోన్నతమైన వ్యక్తి ఎన్టీఆర్ అని తెలిపారు. ఆయన అడుగుజాడల్లోనే పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తున్నారని తెలియజేశారు. అదే స్ఫూర్తితో రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో పేదల సంక్షేమం కోసం అధిక ప్రాధాన్యతనిచ్చి రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు పాటుపడతారని తెలిపారు. ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు ఆమిశెట్టి కిషోరు, గొట్టిపాటి నరహరిరావు, కొండ్రు బుల్లయ్య, ఫణికుమార్, కోగంట శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా మండల గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనంద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనంద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నక్కా ఆనంద్ బాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నందమూరి తారక రామారావు గారి నూట నూట ఒకటవ జయంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ వేమూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఎంతో సుదినం, తెలుగు జాతి గర్వించదగిన రోజు. ఎన్టీ రామారావు గారు మరణించి దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినా ఇప్పటికీ కూడా తెలుగు ప్రజల గుండెల్లో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చిరస్మరణీయమైనటువంటి ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వాళ్ళ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయంటే అది ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పథకం, ప్రారంభించిన పథకాల అనుగుణంగానని చెప్పి తెలియజేయడానికి ఈ సందర్భంగా గర్విస్తూ, అదేవిధంగా రాబోయే రేపు జూన్ నాలుగో తారీఖు నుంచి రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్టీఆర్ అమలు చేసినటువంటి పథకాలన్నింటినీ అమలు చేయడంతో పాటు ఆయన పెట్టిన పథకాలను అమలు చేయడంతో పాటు ఇంకా ఆయన స్ఫూర్తిగా పేద ప్రజల సంక్షేమానికి, అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ పాటుపడుతుందని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటు ఈ రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిపోయిన పరిస్థితి మనం అందరం తెలుసుకుంటానే ఉన్నాం. అభివృద్ధి కుంటుపడిపోయి, ధరల పెరుగుదల పడిపోయి, సామాన్యుడి జీవితం భారమైన పరిస్థితి నుంచి విముక్తి చేయడానికి రేపు చంద్రబాబు నాయుడు గారు జూన్ తొమ్మిదవ తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఆ ఎన్టీ రామారావు గారి చల్లని ఆశీస్సులతో.